చూడండి నీళ్ళు ఎలా మారిపోతాయో. Welcome to my Raju's Agency Life YouTube channel. Friends, ఈరోజు అయితే మేత కలపడానికి అయితే ఈ మెడిసిన్లు అయితే ఉపయోగిస్తున్నాము. ఇంతకుముందు షార్ట్ వీడియో అయితే పెట్టి చెప్పాను కదా, AscoSolC vitamin గల మెడిసిన్ అనమాట ఇది. అలాగే దీన్ని అయితే 500 గ్రాములు అర కేజీ మేతల్లో కలపమన్నారు. సో అదైతే ఇప్పుడు కలుపుతున్నాను. ఇందులో కాటా వేయాలన్నమాట. 400 ఓకే ఫ్రెండ్స్, 500 గ్రాములు అయితే ఉంది. సో ఇది కూడా 500 గ్రాములు, మొత్తం కేజీ డబ్బా కదా. అలాగే ఈ సి విటమిన్తో అయితే ఇప్పుడు బెల్లం పాకు కూడా కలుపుతున్నాము. సో ఈ బెల్లం పాకను అయితే పక్కన ఒక బకెట్లో అయితే పెట్టామన్నమాట, మీరు చూడొచ్చు. సో చాలా జిడ్డుగా ఉంది బెల్లం పాకు కదా. చూడండి నీళ్ళు ఎలా మారిపోతాయో. మీరు చూడొచ్చు, మొత్తం కలర్ అయితే మారిపోయింది. ఫుల్గా నీళ్ళు అనేది కలుపుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ లోపల అయితే కలుపుకునే వాళ్ళం కదా మేత, ఇప్పుడైతే బయట అనమాట. బయట వరండంలో అయితే కలుపుతున్నాం, ఎందుకంటే పైన పందిరి ఉంది. సో నీడగా ఉంది కాబట్టి బయట కలుపుతున్నాం. ఇలాగే మేత ఎక్కువ కాబట్టి మొత్తం 100 కేజీలు కాబట్టి ఇలా పెద్ద బరకంలో అయితే మేము ఇప్పుడు కలుపుతున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేతల్లో నీళ్ళు పోసేసాం. AscoSolC vitamin అలాగే బెల్లం పాక రెండు కలిపి అయితే ఇప్పుడు మేతల్లో నీళ్ళల్లో కలిపేసి అయితే మేత ఇప్పుడు కలపడానికి అయితే రెడీగా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, పూర్తిగా చూసినట్లయితే ఈ విధంగా అయితే మేము మేతనైతే బయట పందిరి కింద అయితే రూము బయట అయితే కలిపాము. ఆ వీడియోని పూర్తి చూసినట్లయితే చిన్న లైక్ అండి, చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్.